రాయలసీమ అంచుల్లో ఉన్న చిన్న గ్రామం పేరు మద్దిలపల్లి. అక్కడ నీరు చాలా తక్కువ, పొలాలు పొడిబారినట్టే ఉంటాయి. కాని వాళ్ల ముఖాల్లో మాత్రం ఆశ ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. ఆ గ్రామంలో రమేష్ అనే కూలీ ఉన్నాడు. రోజూ ఉదయం సూర్యుడు ఉదయించే ముందే బయలుదేరి సాయంత్రం అలసిపోయి తిరిగొస్తాడు. ఇంట్లో వృద్ధరాలైన తల్లి, చదువు నేర్చుకుంటున్న చెల్లెలు ఉన్నారు. చేతిలో డబ్బు తక్కువ, కాని గుండె మాత్రం పెద్దది. ఒకరోజు గ్రామానికి కొత్తగా వచ్చిన పాఠశాల టీచర్ బోధన తర్వాత తిరిగి వెళ్తుండగా రహదారి మీద సైకిల్ చక్రం తెగిపోయింది. ఆ మార్గం అంతా ఎడారిలో ఉంటుంది. దూరంలో ఎవరూ కనిపించలేదు. సూర్యుడు మండిపోతూ ఉన్నాడు. దూరంగా పొలంలో పనిచేస్తున్న రమేష్ గమనించాడు. తన పని వదిలేసి నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చాడు. టీచర్కి నీళ్లు ఇచ్చాడు, సైకిల్ని సరిచేశాడు. అప్పుడు టీచర్ అడిగాడు, నీకు పనికాలం పోతోంది, ఎందుకు ఇంతగా సహాయం చేస్తున్నావ్ అని. రమేష్ నవ్వుతూ ఇలా అన్నాడు, సార్, ఈ గ్రామంలో మనమందరం ఒకరికొకరం ఉన్నాం. చిన్న సహాయం చేసినా అది ఒక్కరోజు ఎవరికో జీవంగా మారుతుంది. రోజులు గడిచాయి. ఆ టీచర్ గ్రామంలోని పిల్లల కోసం ప్రత్యేకంగా ఉచితంగా సాయంత్రం తరగతులు మొదలుపెట్టాడు. అందులో రమేష్ చెల్లెలు కూడా చదివింది. కొన్నేళ్లకు ఆమె నర్స్ అయి అదే గ్రామానికి తిరిగి వచ్చింది. ఒక చిన్న సహాయం, ఒక చిన్న గ్లాస్ నీళ్లు లాంటి దయ ఎంత దూరం ప్రయాణిస్తుందో. మద్దిలపల్లి వాళ్లకు అది జీవితం నేర్పింది. మత్తయి సువార్త 10వ అధ్యాయము 42వ వచనము నుండి, ఈ చిన్నవారిలో ఒకనికి, అతడు శిష్యుడు అని, ఒక కప్పు చల్లని నీళ్లు ఇచ్చిన మనిషి, నిజముగా మీతో చెప్పుచున్నాను, అతడు తన ప్రతిఫలము పొందకుండా ఉండడనే లేదు. ఈ వచన అర్థము, యేసు ఇక్కడ చాలా సింపుల్గా కానీ గంభీరమైన సత్యాన్ని చెబుతున్నారు. దేవుని పేరుతో చేసిన చిన్న సహాయం కూడా దేవుని దృష్టిలో విలువైనదే. మనం ఎవరికైనా ప్రేమతో, నిస్వార్థంగా చేసిన సేవ, అది చిన్నదైనా దేవుడు గమనిస్తాడు. అలాంటి పని వ్యర్థం కాదు, దేవుడు తన సమయానికి ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఈ వచనము మనల్ని ఇలా ప్రోత్సహిస్తుంది. సాధ్యమైన చోట సహాయం చేయాలి, ప్రేమతో చేయాలి, గుర్తింపు కోసం కాదు, ఎందుకంటే దేవుడు మాత్రం గమనించి, విలువనిచ్చి ప్రతిఫలిస్తాడు.